ఐరోపా సమాఖ్య E U సభ్య దేశాలైన ఐర్లాండ్, స్పెయిన్లు పాలస్తీనాను దౌత్యపరంగా గుర్తించేందుకు సిద్ధమైన వేళ ఇజ్రాయెల్కు ఈయూకి మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. దక్షిణ గాజా నగరమైన రఫాలో ఇజ్రాయెల్ కొనసాగిస్తున్న దాడులకు వ్యతిరేకంగా ఆంక్షలను విధించాలని స్పెయిన్ పట్టుబట్టడంతో టెల్ అవీవ్తో E U సంబంధాలు మరింత క్షీణించాయి. పాలస్తీనాను స్వతంత్ర దేశంగా గుర్తిస్తున్నట్లు ఇటీవల స్పెయిన్, ఐర్లాండ్తో పాటు ఈయూలో సభ్యదేశంగా లేని నార్వే ప్రకటించాయి. తమ నిర్ణయం ఇవాల్టి నుంచి అమల్లోకి వస్తుందని ఇంతకు ముందే తెలిపాయి. దీనికి చాలా వరకు దేశాల మద్దతిచ్చాయి. అయితే పాలస్తీనాను స్వతంత్ర దేశంగా గుర్తించేందుకు కొన్ని పశ్చిమ దేశాల మద్దతు ప్రకటించలేదు. దీంతో మూడు దేశాలు తీసుకున్న నిర్ణయం ఎంతవరకు అమల్లోకి వస్తుందనేది ఆసక్తిగా మారింది. ఈ నేపథ్యంలోనే స్పెయిన్తో మాట్లాడిన ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి ఇజ్రాయెల్ కాట్జ్ జెరూసలంలో ఉన్న తమ కాన్సులేట్ పాలస్తీనియన్లకు సహాయం చేయడానికే అనుమతించదని పేర్కొన్నారు. పాలస్తీనాను స్వతంత్ర దేశంగా గుర్తించడం ద్వారా స్పెయిన్ ఉగ్రవాదానికి ప్రతిఫలమిస్తోందని ఆరోపించారు. కాట్జ్ వ్యాఖ్యలను స్పెయిన్ తప్పుపట్టింది.